సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం మరియు నయిక సంస్కృతిక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో మహారాష్ట్ర మర్దని ఖేల్ కార్యక్రమం జియాగూడలో నిర్వహించారు. చత్రపతి శివాజీ మహారాజ్ కాలానికి చెందిన జానపద యుద్ధకళ ప్రదర్శించారు. సుమారు 60 మంది చిన్నారులు 15 రోజులపాటు ఈ యుద్ధకళని నేర్చుకొని ఈరోజు ప్రదర్శించారు. ఇందులో కర్ర సాము, కత్తి సాముతో పాటు ఎంతో సాహసోపేతమైన యుద్ధకళలు ప్రదర్శించారు. మగ పిల్లలు ఆడపిల్లలు అనే తేడా లేకుండా ఈ వేసవిలో ఈ యుద్ధకళను నేర్చుకున్నందుకు తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
बोलो छत्रपति संभाजी महाराज की जय! बोलो छत्रपति शिवाजी महाराज की जय! बोलो छत्रपति संभाजी महाराज की।
నా పేరు సురేష్ దండోటికర్. మేము భాషా సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం మరియు నాయిక సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో, మేము సంయుక్త ఆధ్వర్యంలో మహారాష్ట్ర మర్దానీ ఖేల్ శిక్షణ శిబిరము ప్రారంభించాము. ఈ శిక్షణ శిబిరంలో మా జియాగూడ ప్రాంతానికే కాక పిల్లలు కార్వాన్, గోషామహల్, చుడి బజార్ నుంచి కూడా వచ్చి ఈ మహారాష్ట్ర మర్దానీ ఖేల్ శిక్షణ పొందారు. ఈ శిక్షణ ఏ విధంగా అయితే మేము పిల్లలకు శిక్షణ ఇవ్వాలదలుచుకున్నాము, సెలవుల వల్ల పిల్లలు చాలా మంది మొబైల్స్ కి మరియు టీవీలకే పరిమితం అయ్యారు. వాళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ లేదు, ఏం లేదు. కొత్తగా వాళ్ళకి ఏదో పరిచయం చేసినట్టు మళ్ళా మన సంస్కృతి, సభ్యత ఆర్ ఇంకా ఏంటంటే ఏ విధంగా అయితే కర్రసాము, కత్తిసాము, ప్రాచీన యుద్ధ కళ గురించి పిల్లలకు తెలియజేయటము ఈ నాయిక సాంస్కృతిక సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. మేము మహారాష్ట్రకి వెళ్ళి కొల్హాపూర్ నుంచి సహ్యాద్రి వస్తాద్, ప్రమోద్ సహ్యాద్రి వస్తాద్ గారిని మేము పిలుచుకొని వచ్చాము. ఈడ గత 14 రోజులుగా సహ్యాద్రి వస్తాద్ గారు ఇక్కడ శిక్షణ ఇచ్చారు పిల్లలకు. మీరు చూశారు ఏ విధంగా అయితే పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.